మెగా ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న power star Pawan Kalyan movie O G ఈ నెల ఇరవై ఐదో తారీఖున థియేటర్స్లో రిలీజ్ అవ్వబోతుంది. OG సినిమా రిలీజ్ అవ్వడానికి ఇంకా కేవలం ఏడు రోజులు మాత్రమే మిగిలి ఉన్నది. అందుకే ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ కేవలం OG మేనియా తప్ప మరొకటి కనబడటం లేదు. ఇక ట్విట్టర్లో అయితే రోజుకు కనీసం లక్షల్లో ట్వీట్స్ పడుతున్నాయి. ఇక OG మూవీకి సంబంధించిన సెన్సార్ కార్యక్రమాలు కూడా కంప్లీట్ అయిపోయాయి. ఈ మూవీకి censor board U by S certificate అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఇదంతా పక్కన పెడితే OG మూవీలో సర్ప్రైజింగ్ ఎలిమెంట్స్ కోసం ప్రతిరోజు సోషల్ మీడియాలో ఏదో ఒక అప్డేట్ అయితే వస్తూనే ఉంది. ఆ అప్డేట్ ని చూసి అభిమానులు అయితే థ్రిల్ కు గురవుతున్నారు. అయితే OG సినిమాలో అకిరా నందన్ ఉన్నాడని కొందరు, లేదు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ఉన్నాడు అని మరికొందరు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. కానీ అదంతా ఫేక్ అట. ఇప్పుడు మరొక న్యూస్ అనేది సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. అదేంటంటే రెబల్ స్టార్ ప్రభాస్ కు సంబంధించిన ఒక చిన్న క్యామియో ఈ మూవీలో ఉంటుందని అంటున్నారు. అయితే సినిమాకి వాయిస్ ఓవర్ ఏమైనా ఇచ్చాడా లేదా, ఏదైనా ఒక సీన్ లో కనిపిస్తాడా అన్నది తెలీదు. కానీ పవర్ స్టార్ కు తోడుగా రెబల్ స్టార్ ప్రెజెన్స్ కూడా తోడైతే మాత్రం బాక్స్ ఆఫీస్ షేక్ అవడం గ్యారంటీ. ఇక పవన్ కళ్యాణ్ ని ఎప్పుడు చూడని యాంగిల్లో డైరెక్టర్ sujeet చూపించబోతున్నాడట. పవర్ స్టార్ ని చూసి న్యూట్రల్ ఆడియన్సే కాకుండా పవర్ స్టార్ ఫ్యాన్స్ సైతం థ్రిల్ కు గురవడం ఖాయమని అంటున్నారు. pawan kalyan గారు దాదాపు అన్ని రకాల షేడ్స్ ఉన్న క్యారెక్టర్స్ అయితే చేశారు. ఇంకేమైనా మిగిలిందంటే అది కేవలం నెగటివ్ షేడ్స్ మాత్రమే. అయితే నెగటివ్ షేడ్స్ లో ఏమన్నా చూపించబోతున్నాడా డైరెక్టర్ అనే పుకార్లు కూడా ఊపందుకున్నాయి. ఇక మూవీకి సంబంధించిన యుఎస్ఏ బుకింగ్స్ అయితే almost two million dollars gross వరకు ఇంకా ఏడు రోజులు మిగిలిండగానే OG మూవీ క్రాస్ చేసేసింది. దీన్ని బట్టే OG మూవీపై ఎంతటి క్రేజ్, ఎంతటి హైప్ ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇక ఈ నెల ఇరవయో తారీఖున ఇండియా వైడ్ గా అలాగే వరల్డ్ వైడ్ గా అడ్వాన్స్ బుకింగ్స్ అయితే ఓపెన్ చేయబోతున్నారు. ప్రస్తుతం ట్రెండ్స్ ని బట్టి చూస్తే OG మూవీ మాత్రం రిలీజ్ కు ముందే దాదాపు వంద కోట్ల గ్రాస్ ని రాబట్టేలా కనిపిస్తుంది.